Hi hello everyone, welcome to my channel. Please first time మన ఛానల్ చూస్తున్నట్టే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వచ్చేసి అయితే మనం డ్రెస్ యొక్క పాయింట్ అయితే కటింగ్ అయితే చేద్దామండి. డ్రెస్ పాయింట్ ఉంటుందిగా, పంజాబీ డ్రెస్ ప్యాంట్. నేను రోజు అయితే కటింగ్ చేస్తున్నాను. Please subscribe మీ. ఇది వచ్చేసి ఏమైనా హెచ్చు తగ్గులు ఉంటే మనం కట్ చేసుకోవాలండి, సమానంగా చేసుకోవాలి. ఎందుకంటే ఖచ్చితంగా క్లాత్కి అనేది హెచ్చు తగ్గులు అనేటివి ఉంటాయి కదా, అలానే నేను కూడా కట్ చేశానండి. ఓకేనా. ఇప్పుడు వచ్చేసి నేనైతే ఫస్ట్ అయితే నడుం పట్టి అనేది తీసుకుంటానండి. నడుం పట్టి అనేది ఖచ్చితంగా తీసుకుంటాను. దానికి 2 ఇంచులు అనేది దేనికి అంటే మనం బొందు ఎక్కిస్తాం కదా, డోర్ ఎక్కించే దానికను 2 ఇంచులు నేను కొలత పెట్టుకుంటున్నా అండి. 2 ఇంచుల మంది లోపలికి మలుసుకుంటాం, కొంచెం లోపల హాఫ్ ఇంచు లోపల మలుస్తాం, 1 ఇంచున్నర పైకి మలుసుకుంటాము. అంత 2 ఇంచెస్ పడుతుందండి. నేను అలానే 2 ఇంచెస్కి అయితే మార్కింగ్ అయితే చేసుకున్నాను. ఇంకొచ్చేసి నడుం పట్టి, నడుము చూడండి, నడుం పట్టి ఉంటుంది కదా, మనం కింద పాయింట్కు పైన నడుం పట్టి వేస్తాం కదా, ఆ నడుం పట్టి అండి ఇది. ఫస్ట్ నేను నడుం పట్టినే తీస్తాను, తర్వాతే పాయింట్ పొడవు అనేది తీస్తానండి. ఓకేనా. అది లోపలికి మలుచుకోనికి ఇది వచ్చేసి నడుం పట్టి అండి. ఎంత ఉందో అంత పెట్టుకుని ఒక హాఫ్ ఇంచ్ అయితే ఎక్స్ట్రా తీసుకుంటాను ఖర్చుకి. హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా అనేది తీసుకున్నది 7 ఇంచులు ఉంది, దానికి ఇంకొక హాఫ్ ఇంచ్ కలుపుకొని 7.5 ఇంచులు పెట్టుకున్నానండి. మొత్తం 7.5 ఇంచులు కరెక్ట్గా ఉందా లేదా అని మనమైతే చెక్ చేసుకోవాలండి. చూడండి ఒకసారి, నేను 7.5 ఇంచుల కాను మొత్తం చెక్ చేసుకొని కరెక్ట్ సమానంగా పెట్టుకున్నాను 7.5 ఇంచులు. ఇప్పుడైతే నడుం పట్టీని కట్ చేస్తున్నాను. ఇది వచ్చేసి నడుం పట్టి అండి. దీన్ని తీసి మనమైతే పక్కకు పెట్టుకుందాం ఇప్పుడు. దాన్ని తర్వాత దాన్ని అంటే ఇది కటింగ్ అయిపోయిన తర్వాత మళ్ళీ దానికి ఇక్కడ వచ్చేసి డాట్ అనేది పెట్టుకోవాలి. ఓకేనా, అయిపోయిందండి. దీన్ని వచ్చేసి 2 మడతలుగా ఫోల్డ్ చేసుకోవాలి, 2 మడతలుగా ఫోల్డ్ చేసుకోవాలండి. చూడండి, 2 మడతలుగా ఫోల్డ్ చేసుకొని మనం అటు ఇటు సమానంగా హెచ్చు తగ్గులు లేకుండా అలా అయితే వేసుకోవాలండి. హెచ్చు తగ్గులు అనేటివి అసలు ఉండొద్దండి. హెచ్చు తగ్గులు ఉండడం వల్ల ఏమవుతుంది అంటే మనం ఒకటి పొడవు ఒకటి పొట్టిగా అనేది వస్తుంది కాబట్టి దాన్ని సమానంగా పర్ఫెక్ట్గా అయితే మనం చేసుకోవాలి. ఇంకొకటి ఏంటి అంటే అవి జాయింట్ ఉన్నదైతే మన సైడ్ ఉండాలండి, ఓపెన్ ఉన్నదైతే మనకు ఎదురుగా వేసుకోవాలి. క్లాత్ ఓపెన్ ఉన్న క్లాత్ అయితే మనకి ఎదురుగా వేసుకోవాలి, జాయింట్ ఉన్నది మన సైడ్ ఉండాలి. ఎందుకంటే మనం పాయింట్ ఇప్పుడు వేసుకునేది కూడా అలానే వేసుకుంటాం కదా. కింద మలవడానికి ఇంకొక 2 ఇంచెస్ అయితే నేను ఖర్చు కోసం అయితే తీసేస్తున్నానండి. కింద మనం మలుస్తాం కదా పాయింట్కి, దానికోసమని ఖర్చు కోసం అయితే 2 ఇంచెస్ అయితే తీసుకున్నానండి. ఇప్పుడు వచ్చేసి పాయింట్ టు పాయింట్ తోటి కట్ చేస్తున్నా అండి. పాయింట్ మాత్రమే, డ్రెస్ పాయింట్ మాత్రమే వేస్తున్నా. చూడండి మీరు, పాయింట్ టు పాయింటే వేస్తున్నా కాబట్టి పాయింట్ తోటే వేస్తున్నా. చూడండి ఒకసారి సేమ్ పాయింట్ని దాన్ని అలా అయితే సేమ్ టు సేమ్ అయితే అలానే పరుస్తానండి. ఎక్కడ కూడా హెచ్చు తగ్గులు లేకుండా కరెక్ట్గా వచ్చేలా చూసుకుంటాను. చూడండి, కరెక్ట్గా రావాలి అనేసి కరెక్ట్గా అయితే చూస్తున్నా. ఎక్కడైనా ఏమైనా ముడతలు ఏమైనా ఉన్నా సెట్ చేసుకోవాలండి. అలా నీట్గా అయితే చేసుకోవాలి. కింద వచ్చేసి అది మలవడం కోసం కదా ఆ ఖర్చు, 2 ఇంచెస్ ఖర్చు అనేది అదైతే పొడవు నుండి ఇది మలవడం కోసం ఇలా లోపలికి మలుచుకోవడానికి ఈ 2 ఇంచెస్ ఖర్చు అనేది మనం లోపలికైతే తీసుకున్నాం కదా, దాన్ని పక్క పెట్టుకున్నాము.
ఓకేనా? ఇప్పుడు ఇది వచ్చేసి డోర్ చూడండి, ఓపెన్ అనేది మనం ముందుకు ఉండాలి. ఓపెన్ అనేది అలా ఉంటేనే దానికి మనం ఏమంటారు కుట్టేసుకున్నప్పుడు మనకి ఎదురుగా వస్తుంది కదండి. లేదు ఇటు సైడ్ వేసుకున్నాం అనుకో పాయింట్ అంతా ఖరాబ్ అయిపోతుందండి, జాయింట్ పడతాయి, అతుకుల్లాగా కనిపిస్తుంది. అలా ఉంచుకోవద్దండి ఎవరైనా సరే, ప్లీజ్. చూసే వాళ్ళైతే అర్థం చేసుకోవచ్చు, క్లారిటీగా అర్థమవుతుంది. నేనైతే అది ఎలా ఉందో అలానే హ్యాజ్ టీజ్గా అయితే సేమ్ టు సేమ్ అయితే అలానే మార్కింగ్ చేస్తున్నాను. చూడండి ఒకసారి, సేమ్ మార్కింగ్ అండి. నేను అలానే మార్కింగ్ అనేది చేస్తాను. మార్కింగ్ చేసిన తర్వాత ఆ పాయింట్ అనేది తీసేద్దాం మనం. దీన్ని అయితే ఎక్కువ తక్కువ లేకుండా సేమ్ వాళ్ళు, ఎందుకంటే లూజులు టైట్లు ఏం చెప్పలేము మనకి. ఓకేనా? తీసి పక్క పెట్టుకుందాం. తర్వాత వచ్చేసి దీనికి ఖర్చులకండి, ఓన్లీ ఖర్చులకు, ఎక్కడ కాళ్ళ కాడ మాత్రమే ఖర్చులకు ఒక 2 ఇంచెస్ మనం ఖర్చు ఉండాలి కదా, ఆ ఖర్చు కోసం అయితే ఒక 2 ఇంచెస్ ఎక్స్ట్రా పెట్టుకోవాలి. చూడండి 2 ఇంచెస్ ఎక్స్ట్రా అనేది పెట్టుకున్నాను. పైన ఉన్న క్లాత్ ఉంటుంది కదా, అదైతే మొత్తం అయితే కుర్చీకి రావాలండి. పైన ఉన్న క్లాత్ అయితే కుర్చీకి వస్తుంది. ఈ 2 ఇంచెస్ మాత్రమే మనం ఖర్చుకు తీసుకుంటాం కాబట్టి ఆ ఖర్చుతో సహా 2 ఇంచెస్ నేనైతే తీసుకున్నానండి. దాన్ని మొత్తం ఇప్పుడు ఇటు సైడ్ ఎగస్ట్రా వచ్చింది కదా, పైన వచ్చిన ఎగస్ట్రా మొత్తం అలానే ఉంచుతా అండి. పైన వచ్చిన ఎగస్ట్రాని మాత్రం కట్ చేసుకోను, నేను అలానే ఉంచుకుంటాను. ఎందుకంటే వీటికి మనం ఓన్లీ లోపల వరకే తీసుకున్నాం కదా, మరి లోపల వచ్చిన ఖర్చుకు మనకు క్లాత్ కావాలి కదా, ఆ ఖర్చు క్లాత్ కోసం ఆ కుర్చీల కోసం క్లాత్ కావాలి కాబట్టి ఆ కుర్చీలకు ఉంచాను. ఈ 2 ఇంచెస్ ఖర్చులకు ఉంచాను. ఓకేనా? చూడండి మొత్తం అయితే ఎలా ఉందో అలానే పర్ఫెక్ట్గా అయితే కట్ చేసుకుంటున్నా అండి. చూడండి మీరు కూడా, మీకు కూడా అర్థమవుతుంది. ఓకేనా? వచ్చేసి పాయింట్ అండి. పాయింట్ చూడండి ఒకసారి అయితే మొత్తం అయితే కట్ చేసుకొని మనం కింద మలుచుకోనికి ఒక డాట్ అయితే పెట్టుకోవాలండి. ఓకేనా? ఇలా అయితే పెట్టుకున్న తర్వాత మనం ఇందాక కట్ చేసుకొని పెట్టుకున్నాం నడుం పట్టి, ఆ నడుం పట్టి మనం కట్ చేసుకున్నది వాళ్ళు ఇచ్చిన పాత పాయింట్ రెండు నడుం సరిపోయిందా లేదా అనేసి అయితే చూద్దాం. లేదండి సరిపోలేదు, ఇంకా దానికి బెల్ట్ కట్టుకోవాలి. ఒక క్లాత్ అయితే ఇప్పుడు నేను బెల్ట్ వేస్తాను చూడండి. అంటే కుట్టడానికి కుదరదు కదా, మామూలుగా మనం కట్ చేసేటప్పుడే వేసుకొని చూసుకుందాం. కట్ చేసినప్పుడు అర్థమవుతుంది కదా ఎంత ఉంది ఎంత సరిపోతుందని చూసి చూడండి ఒకసారి. నేనైతే దానికి సరిపోయేటట్లు పాయింట్ ఈ లూజు ఆ లూజు సరిపోయేటట్టు అయితే క్లాత్ తీసుకుంటాను, అదే వేస్తున్నానండి. చూడండి ఒకసారి కరెక్ట్గా అయితే సరిపోయింది. ఓకేనా? ఈ బెల్ట్ కూడా పక్క పెట్టుకుందాం. ఓకే, ఇప్పుడు వచ్చేసి నాడలు అంటాం కదా, బొందే పాయింట్కి నాడెక్కిస్తాం కదా, ఆ పాయింట్ క్లాత్ కోసం అని అయితే ఒక క్లాత్ అయితే పక్క పెట్టుకున్నామండి. దాన్ని అయిపోయే వరకు కుట్టుకోవచ్చు. ఓకేనా? ఈ వీడియో అయితే నచ్చినట్టు ప్లీజ్ లైక్ అండ్ షేర్ మాత్రం మర్చిపోదండి. బాయ్.